ప్రేమగా ఏడుగురు హరిభక్తురాల. అమ్మా భక్తురాల,
ఏమి దేవా?
మాది కదిరి తాలూకా గరుడాచలము.
అవును స్వామి,
అటువంటి గరుడాచలం వేలుతున్నాడు మా తండ్రి అయిన శేషాచలను.
అవును స్వామి.
అటువంటి శేషాచలని భార్య కలదు మా కన్న తల్లి పేలూరమ్మ.
కలదు. అవును మహాత్మా.
అటువంటి పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడు మంది జన్మించుకున్నామమ్మా.
గర్భమందున వారు ఎవరెవరు మహాత్మా?
అలాగనే తిరుపతి నాలుకించు వినుమ్మా.
అంటే దేవా.
మరి అందరికంటే పెద్దవాడమ్మా పెదవోబులేసు అమ్మ హరిభక్తురాలా. మరి ఆయన కన్నా చిన్నవాడమ్మా చిన్నబోబులేసు అమ్మ హరిభక్తురాలా. మరి ఆయన కన్నా చిన్నవాడమ్మా కదిరి నరసింహ బలదేవుడ నరసింహ. మరి ఆయన కన్నా చిన్నవాడమ్మా కనమాదులేటి బలదేవుడ మద్దిలేటి. మరి ఆయన కన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ హరిభక్తురాలా. మరి ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందరాజు అమ్మ నా భక్తురాలా. మరి అందరికంటే చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా. అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవారు పెద ఓబులేసు, ఆయన కన్నా చిన్నవారు చిన్న ఓబులేసు, ఆయన కన్నా చిన్నవారు శ్రీ ఖాదిరి లక్ష్మీ నరసింహస్వామి,
అదేమిటి స్వామి? అవును దేవా. అవును స్వామి. అవును దేవా.
ఆయన కన్నా చిన్నవారు ఘనమద్దులైతే నేను, నా కన్నను చిన్నవారు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవారు గోవిందరాజులు, అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వర మా భక్తురాలా.
అవును కదా దేవా. అవును మహాత్మా. మహాభాగ్యం దేవా.
అమ్మ భక్తురాలా, ఏయ్ అమ్మ జామిన భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, ఏ ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు హరి భక్తురాలా.
అదేమిటి మహాత్మా?
ఎతని దండంబు కొరత కలిగిన పాల్గొండ లోన హరిభక్తురాలా. అమ్మా భక్తురాలా, ఆ యొక్క పాలగుండాపురి పట్టణమందు ధనమైనను కొరత కలిగిన లేఖను రొక్క రోజులైనను కొరత కలిగిన నీవు నా కోవెల ముందు శిరస్సు కిందికి సిరి పాదం పైకి పసుపట్టు ఉన్నావమ్మ భక్తురాలా.
అదేమిటి దేవా? అవును స్వామి. అలాగనే తెలుపుతున్న హాలకిచ్చండి దేవా.
ఆ దేవుడు తెలుపమ్మా.
గోవిందా, ఏమీ లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు, అన్న మీ కోగిలాకు.
మరి ఏమిటి తెలుపమ్మా భక్తురాలా?
గోవిందాదన ధాన్యంబులో దండిగున్నాయి పాలగొండాలు అనా, అన్న పాలగొండాలు అనా.
అవును కదమ్మా భక్తురాలా. అన్న పాలుగుండాలోనా.
గోవింద వేలడానికి రాజ్యమున్నది పాలగొండాలు అనా, స్వామి మానగరిలోనా.
అవును కదమ్మా భక్తురాలా.
అవును దేవా. గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
ఇది కూడా నిజము కదమ్మా భక్తురాలా.
అవును దేవా.
అవును కదా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆడబాల సంతానం కావాలని అడుగుతున్నావు భక్తురాలా.
అవును మహాత్మా.
ఆహా
గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలెను, నాకే కావలెను. స్వామి మహానుభావ, వెళ్ళడానికి రాజ్యము, మెక్కడ బంగారు టగటులు, కులము చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక ఆడబాల సంతానము లేక మీ కోవిల మొదల సిరిసు కింద సిరి పాదం పైన తపస్సు పట్టి ఉన్నాను దేవా.
అమ్మా భక్తురాలా. అవును. ఆహా అవును కదమ్మా. లేక అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానం కావాలని అడుగుతున్నావు కదా, నా మాటలైనా ఒక్కసారి ఆలకించి వినువమ్మా.
అదేమిటి దేవా? అవును మహాత్మా. అదేమిటో తెలపండి దేవా.
అలాగనే తెలిపదనమ్మా. ఆడబాల సంతానము నీకు అవసరము లేదు హరిభక్తురాలా.
ఏ అమరితనియు ఆడ జన్మమే అది కొంత సుఖము నా భక్తురాలా. మరి అమర కొంటియు ఆడ జన్మమే అడవుల్ల పాలు హరిభక్తురాలా. పట్టిన తపస్సవతలి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా. అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానము నీకు ఏ మాత్రమైన అవసరము లేదు.
అదేమిటి దేవా? అవును, అదేమిటి దేవా?
అమిరితేనియు ఆడజన్మము అది కొంత సుఖము, అమరకుంటనియు ఆడజన్మము అడవుల్ల పాలు.
అవును స్వామి. అదేమిటి దేవా?
నీవు పట్టిన తపస్సైన బదాలి తక్షణమే నీ యొక్క పాలగుండైన చేరవమ్మా.
వదలి. అదేమిటి దేవా?
ఆహా,
మరి నాదొక చిన్న విన్నపం ఆలకించండి మహాత్మా.
ఆ దేవుడు తెలుపమ్మ భక్తురాలా.
దేవా స్వామి ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ. గోవింద ఆడబల సంతానమురన్నా నాకే కావలను. ఆ ఆడబల సంతానము దేవా నాకే కావలను.
ఏటి మాటలు పలుకుతున్నావమ్మా భక్తురాలా?
అవును స్వామి. ఆడబల సంతానమురన్నా ఇవ్వకపోతేను. ఆ పట్టిన పాదం విడసి నేను పాలగొండబోను.
ఇంకా ఏమి ఉన్నాయో తెలుపమ్మ భక్తురాలా.
గోవింద కుచ్చులల్ల మల్ల బాకుని రామ కుడిసేత బట్టే. ఆ స్వామి, ఒక ఆడబాల సంతానం ఇవ్వకపోతే మీ పాదాల చెంత నా ప్రాణాలను త్యాగాలు చేస్తాను గాని పాల్గొండ పరిపట్నానికి ఎంత మాత్రమే వెను తిరిగి వెళ్ళను స్వామి.
అమ్మా భక్తురాలా, ఆహా అమ్మా భక్తురాలా, పరిపరి విధములు చెప్పినా వినను విన జాలనంటున్నావు కదా.
అదేమిటి మహాత్మా? అవును కదా దేవా.
నీ భక్తికైనా మెచ్చి ఆడబాల సంతానమైన చిదనమ్మ భక్తురాలా.
అవును స్వామి, అలాగనే ఇవ్వండి దేవా.
అలాగనేనమ్మా. ఏయ్ భక్తురాలియో మాట విన్నడే కనుమద్దు లేటి దేవుడు మదిలేటి.
ఆ భక్తురాలియో మాట విన్నదే కనమద్దు లేటి దేవుడు లేటి.
ఏ ఎట్టి ఫలములు నిమ్మ ఫలములు సామె కాపించ కనుమద్దు లేటి.
ఆరటి ఫలములో నిమ్మ ఫలములో స్వామి కావించ గణమద్దులే.
ఏ పట్ట బొమ్మను కొంగు బట్టవే హరిభక్తురాలా నా భక్తురాలా. ఏ భక్తురాలియో కొంగున వేస కనుమద్దు లేటి దేవుడు మదిలేటి.
అయ్యో కొంగునేసనే గణమద్దులేటి దేవుడు వదిలేటి.
వార వార శని వారమున్నాడు ఒక్క పత్తులమ్మ హరి భక్తురాలా.
గోవింద వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాలా నీవు.
ఏ తలయాంటి తల స్నానము చేసే బొంచేయవమ్మ అమ్మ నా భక్తురాలా.
గోవింద తల వంటి తల స్నానము చేసి బొంచేయవమ్మ అమ్మ నా భక్తురాలా నీవు.
వర పల్లుతున్న పది గడియాలకు బాలా గర్భములు అమ్మ హరి భక్తురాలా.
అడగలే దేవా. గోవింద పళ్ళు తిన్న పది గడియాలకు బల గర్భములే అమ్మ హరి భక్తురాలా తల్లి.
వర పుట్టబోయే చిన్నాడు బిడ్డకే చిన్నమ్మడి పేరు అమ్మ నువ్వు పెట్టవమ్మా.
మహాభాగ్యం స్వామి. గోవింద పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మని పేరు అమ్మ నీవు పెట్టవమ్మ తల్లి.
అమ్మా భక్తురాలా, వార వార శనివారం నాడు తల అంటే తల స్నానమైన చేసి నేను ఇచ్చినటువంటి నిమ్మ పొలములు అరటి పొలములు భోంచేయగా ఆ పళ్ళు తిన్న పది గడియలకు నీకు బాలగర్భములమ్మ భక్తురాలా.
ఆ దేవుడి స్వామి చేసి భోంచేయగా. అవును స్వామి. అవును దేవా.
అలాగనే ఆ పుట్టబోయే చిన్న ఆడబిడ్డకి చిన్నమ్మ నామకరణం చేయవమ్మా.
చిన్నాడ బిడ్డకు మహాభాగ్యం స్వామి.
ఇక నేను వెళ్ళవచ్చుదనమ్మ భక్తురాలా.
క్షేమంగా వెళ్ళి రండి దేవా.
ఏయ్ మాట్లాడుతా మాయ మాయరా అనుమతు లేటి దేవుడు మదిలే. ఏయ్! ఏకదురు కాపులి బదులునాడురా కనుమత్తు లేటి దేవుడు మదిలి. ఏ వాసం బదిలినాడురా కనుమత్తు లేటి దేవుడు మదిలే.